హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కార్తీక మాసంలో వచ్చే కార్తీక దామోదర వ్రతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆ వ్రతం ఎందుకు చేయాలి, ఆ వ్రతానికి ఉన్న విశిష్టత గురించి ఈ వీడియోలో చూద్దాం. ఒకప్పుడు నారద మహర్షి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చి ఇలా అడిగారు. ప్రభు, కార్తీక మాసంలో చేసే దామోదర వ్రతం ఎందుకు అంత పవిత్రమైనది? ఎవరు దీన్ని మొదట చేశారు అని అడిగాడు. అప్పుడు భగవంతుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా చెప్పారు. ఒకసారి యశోదమ్మ చిన్న కృష్ణుని వెన్న తినడంలో పట్టుకుంది. కోపంతో ఆయనను ఒక ఉడుకుతో అంటే తాడుతో కట్టేసింది. ఆ తాడు వల్ల కృష్ణుని నడుము వద్ద ముద్ర ఏర్పడింది. అందుకే ఆ రూపాన్ని దామోదరుడు అని పిలుస్తారు. దమ అంటే తాడు, ఉద్ర అంటే నడుము అని అర్థం అన్నమాట. కృష్ణుడు తాడు కట్టబడి ఉన్నా కూడా ఆ బంధంలో ఉన్నది తల్లి ప్రేమ, భక్తి బంధం. ఆ బంధానికి ప్రపంచంలో ఏ బంధమూ సమానం కాదు. అందువల్లే ఈ మాసంలో దీపదానం, తులసి పూజ, దామోదర వ్రతం చేసిన వారికి అనంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం మొత్తం ఆశ్వయుజ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు రోజు సాయంత్రం వేళ తులసి చెట్టు ముందు దీపం వెలిగించాలి. దామోదర అష్టకం లేదా ఓం దామోదరాయ నమః అని జపం చేయాలి. ఆ రోజున ఉపవాసం, తులసి దళంతో విష్ణు పూజ చేస్తే పాపాలు అన్నీ నశించి మోక్షం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. చివరి రోజున అంటే కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసి వ్రతాన్ని ఉదయంగా పూర్తి చేయాలి. దామోదర వ్రత ఫలితం ఏమిటంటే, దీన్ని భక్తిభావంతో చేసేవారికి సర్వపాప విమోచనం, ఆయుష్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం లభిస్తాయి. ఒక దీపం వెలిగించినా అది విష్ణు లోకానికి దారి చూపుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం దామోదర వ్రతాన్ని ఎప్పుడు చేయాలో చూద్దాం. ఆశ్వయుజ పౌర్ణమి తర్వాత రోజు మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి వరకు అంటే మొత్తం ముప్పై రోజులు లేదా పదిహేను రోజులైనా చేయవచ్చు. సూర్యాస్తమం అయ్యాక సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య తులసి చెట్టు దగ్గర లేదా ఇంట్లో పవిత్రమైన చోట దీపం వెలిగించాలి. సాయంత్రం సంధ్యా సమయంలో స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా స్థలం లేదా తులసి చెట్టు దగ్గర శుభ్రపరచాలి. తులసి చెట్టు దీపాలు వెలిగించడానికి రెండు దీపాలు, నెయ్యి లేదా నువ్వుల నూనె, పత్తి ఒత్తులు, పూలు, గంధం, తులసి దళాలు, నైవేద్యంగా పాలు, పండ్లు లేదా స్వీట్స్ పెట్టుకోవచ్చు.
తులసి చెట్టు ముందు దీపం వెలిగించాలి. ఇలా మంత్రం చెప్పాలి. ఓం దామోదరాయ నమః లేదా దీపం సమర్పయామి అనే భావంతో చెప్పాలి. మనకు ఏవైనా తెలిస్తే దామోదర అష్టకం పఠించాలి లేదా ఓం దామోదరాయ నమః అనే మంత్రాన్నైనా జపించవచ్చు. ఆ రోజు నైవేద్యంగా పాలు లేదా పండ్లు నైవేద్యంగా పెట్టాలి. దామోదర వ్రతం తర్వాత కృష్ణుడు మన కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం ఇవ్వాలని ప్రార్థించాలి. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం చేయాలి. ఆ రోజు ఉదయం లేదా సాయంత్రం నూట ఎనిమిది దీపాలు వెలిగిస్తే ఉత్తమం. పేదవారికి అన్నదానం చేస్తే మరింత పుణ్యం వస్తుంది. ఈ వ్రతం చేయడం వల్ల మనకు కలిగే ఫలితాలు: పాప విమోచనం, కుటుంబ సౌఖ్యం, సౌభాగ్యం, ఆయుష్, మోక్షప్రాప్తి. కార్తీక మాసంలో ప్రతిరోజు తులసి ముందు దీపం వెలిగించి ఓం దామోదరాయ నమః అనే జపం చేస్తే భగవంతుడు మన భక్తి బంధానికి లోబడతాడు అని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.